అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇండియాపై పగ పెంచుకుంటున్నాడు. ఇండియాను దెబ్బకొట్టేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇప్పటికే ఇండియా ఉత్పత్తులపై భారీ సుంకాలను ప్రతిపాదించిన ట్రంప్ ఆ తర్వాత ఇండియా వల్ల తమకు లాభం కలగాలని కానీ ఇండియాకు కాదంటూ రెచ్చిపోతున్నాడు. ఇండియా అంటే ట్రంప్ బెంబేలెత్తిపోతున్నాడు. ప్రపంచంలో శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ఇండియాను చూస్తే ట్రంప్లో అసహనం పెరుగుతోంది. దానిలో భాగంగానే ఇటీవల పాకిస్తాన్కు సైతం మద్దతు పలుకుతోంది అమెరికా. పహల్గామ్లో 26 మంది అమాయకుల్ని పాకిస్తాన్ పొట్టన పెట్టుకుంటే ఆ విషయాలు మర్చిపోయి ఇండియాను ఇరుకున పెట్టేలా ట్రంప్ వ్యవహరిస్తూ వచ్చాడు. తాజాగా చైనాలో పన్నుల దెబ్బతో అక్కడి నుంచి దుకాణం ఇండియాకు షిఫ్ట్ చేసుకున్న యాపిల్పై ట్రంప్ ఒత్తిడి తీసుకొస్తున్నాడు. ఇండియా గురించి ఎక్కువ ఆలోచించొద్దని, ప్రస్తుతం యాపిల్ సంస్థ కూడా అమెరికా గురించి ఎక్కువ ఆలోచించాలన్నాడు. తానెప్పుడూ యాపిల్ కంపెనీకి దన్నుగా నిలిచానని, సంస్థ ద్వారా ఉద్యోగ అవకాశాలు అమెరికన్లకు రావాలని, అభివృద్ధి ఫలాలు అమెరికాకు మాత్రమే దక్కాలంటూ గర్జిస్తున్నాడు. తాజాగా అమెరికా అధ్యక్షుడు Donald Trump Apple CEO Tim కుక్తో మాట్లాడుతూ తాను ఇండియాలో ప్లాంట్లు పెట్టొద్దని అల్టిమేటం ఇచ్చాడు. భారతదేశం తమను తాము చూసుకోగలదని, అనవసరంగా అక్కడ ప్లాంట్లు పెట్టి ఇండియన్లకు మేలు చేయొద్దన్నాడు. దోహాలో జరిగిన ఒక వ్యాపార కార్యక్రమంలో అమెరికా అధ్యక్షుడు టిమ్ కుక్తో తనకు చిన్న సమస్య ఉందన్నాడు. ఇప్పటికే మిమ్మల్ని బాగా చూసుకుంటున్నా, ఇంకా ఏం కావాలన్నా చేస్తా, నమ్మాలంటూ టిమ్ కుక్ను వేడుకున్నాడు. 500 బిలియన్లు సంపాదిస్తున్న మీరు కంపెనీలను అమెరికాలో నిర్మించాల్సింది పోయి ఇండియాలో పెట్టడమేంటని దుయ్యబట్టాడు. ఇలా చేయడం వల్ల అమెరికా ప్రయోజనాలకు నష్టం కలిగిస్తోందన్నాడు. భారతదేశంలో నిర్మాణాలు తక్షణం ఆపేయాలన్నాడు. భారతదేశం ప్రపంచంలోనే అత్యధిక సుంకాలు విధించే దేశాలలో ఒకటని, భారతదేశంలో అమ్మకాలు చాలా కష్టమని అన్నాడు. అయితే అమెరికాపై ఇండియా ఎలాంటి సుంకాలు మోపబోదు అంటూనే ఏడుపు మాటలు మాట్లాడాడు. ఇప్పటికే తాము ఇండియాతో ఒప్పందం చేసుకున్నామన్నాడు. కానీ ట్రంప్ వ్యాఖ్యలపై ఇండియా నుంచి ఎలాంటి వాయిస్ రాలేదు. ఇండియా కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం ఎలాంటి సుంకాలు ఇండియా వేయబోదంటూ బీరాలు పలికాడు. అమెరికా యాపిల్ కంపెనీని బాగా చూసుకుంటుందని, చైనాలో ఇన్నాళ్లుగా ప్లాంటు నిర్మించినా చూసి చూడనట్లుగా వ్యవహరించామన్న ఆయన ఇండియాలో ప్లాంట్లు నిర్మించడాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమోదించబోమన్నాడు. భారతదేశం తమను తాము చూసుకోగలదని యాపిల్ సంస్థ అమెరికా గురించి ఆలోచించాలన్నాడు. ఐఫోన్లు, మాక్ బుక్లకు యాపిల్ ప్రసిద్ధి. ప్రపంచంలోనే యాపిల్ ఉత్పత్తులకు ఎంతో డిమాండ్ ఉంది. తక్కువ సంఖ్యలో ఉత్పత్తుల్ని ఉపయోగిస్తున్నప్పటికీ పెద్ద ఎత్తున ఉత్పత్తి చేసి ప్రపంచవ్యాప్తంగా యాపిల్ ఉత్పత్తులను పోటెత్తించాలని యాపిల్ భావిస్తోంది. అందుకు చైనా తర్వాత ఇండియా తమకు బెటర్ అని ఆ సంస్థ భావించింది. ఇప్పటికే ఇండియాలో ఉత్పత్తులు ప్రపంచ దేశాలకు యాపిల్ సరఫరా చేస్తోంది. అయితే ఈ ఉత్పత్తులన్నింటినీ అమెరికాలోనే చేయాలని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ యాపిల్ సీఈఓను కోరాడు. మొత్తంగా ఇండియాకు వ్యతిరేకంగా యాపిల్ ఇకపై ఉత్పత్తుల్ని అమెరికాలోనే చేయాలని ట్రంప్ ఆ సంస్థను డిమాండ్ చేశాడు. ట్రంప్ సర్కారు సుంకాలతో చైనా నుంచి ఇండియాలో ప్రొడక్షన్ చేయాలని యాపిల్ నిర్ణయించింది. ఈ నెల ప్రారంభంలో టిమ్ కుక్ ఆసక్తికర విషయాలు చెప్పారు. అమెరికాలో విక్రయించే ఐఫోన్లలో ఎక్కువ భాగం భారతదేశంలో తయారవుతున్నాయని చెప్పాడు. యాపిల్కి ప్రస్తుతం భారతదేశంలో 3 ప్లాంట్లున్నాయి. తమిళనాడులో 2, ఒకటి కర్ణాటకలో ఉంది. వీటిలో ఒకటి ఫాక్స్కాన్ నిర్వహిస్తుండగా మిగిలిన రెండింటిని టాటా గ్రూప్ నిర్వహిస్తోంది. మరో 2 యాపిల్ ప్లాంట్లు పైప్ లైన్లో ఉన్నాయి. మార్చితో ముగిసిన గత ఆర్థిక సంవత్సరంలో యాపిల్ భారతదేశంలో $22 బిలియన్ విలువైన ఐఫోన్లను అసెంబుల్ చేసింది. ఇది గత ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే 60% ఎక్కువ.